విక్రమాదిత్య గారు, మీరు చెప్పారు నైట్ టైం మిల్క్ తీసుకోవాలి అని చెప్పి. ఇప్పుడు అన్నిటిలో కల్తీ ఉన్నట్టే పాలల్లో కూడా కల్తీ అనేది ఎక్కువగా అయిపోయింది. సో ధైర్యం చేసి తాగే పరిస్థితి లేదు. సో దానికి రెమెడీకి ఇంకేదైనా తీసుకోవచ్చా, లేకపోతే మంచిదే అని సజెస్ట్ చేస్తున్నారా మీరు? ఏ పాలు తీసుకోవాలి?
అంటే సహజంగా దౌర్భాగ్యం ఏంటంటే సిటీస్లో మాత్రమే కల్తీలు ఎక్కువగా.
ఉమ్,
రీసెంట్గా ఏదో ఒక పాల పాల ఫ్యాక్టరీ విపరీతమైనటువంటి పబ్లిసిటీతో వచ్చిన పాలని బ్యాన్ చేయడం కూడా జరిగింది. అంటే జనాల్లో మార్పు వస్తే మనకి కొన్ని కొన్ని పాలు ఏవో కొన్ని మంచివే ఉన్నాయి.
ఉమ్,
అంటే నిల్వ ఉండడానికి కం కంపల్సరీ ఎంతో కొంత కెమికల్ వాడతారు.
ఉమ్,
అది అంత పెద్ద హార్మ్ఫుల్ కాని కెమికల్స్ కలపని కొన్ని ఉన్నాయి, అవి తీసుకోవచ్చు.
ఉమ్.
లేదు అనుకుంటే ఇవన్నీ కల్తీ ఇలా అంటే ఇప్పుడు డేలో వాడుతున్నారు కదా, నైట్ పక్కన పెడదాం, పూర్తిగా పాలనే మానేస్తున్నారా కల్తీ అవుతున్నాయని
మానేయట్లేదు. ఉమ్,
డిమాండ్ చేయండి, సప్లై ఆటోమేటిక్గా పెరుగుతుంది. మనకు నచ్చంది వ్యతిరేకిస్తే ఆటోమేటిక్గా కొనటం మానేస్తే ఏమవుతుంది, స్టాప్ అయిపోతుంది కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు మంచి వాటి కోసం ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే మనలాగే ఆ కల్తీ చేసే వ్యక్తి కూడా ఒక మనిషి, వాడికి కూడా అవసరం ఉంటుంది, వాడికి కూడా ఒక ఫ్యామిలీ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
మనం అంటూ తిరగబడితే మనం వద్దనుకున్నది ఏది కూడా మన జీవితాల్లో ప్రవేశించదు.
ఉమ్, ఉమ్,
మార్పు మనలోనే రావాలి. గాడిద గుడ్డు ఏమవుతుందిలే అని మనం ఫాలో అవుతుంటే ఇవి ఇలా మారుతూనే ఉంటాయి, పెరుగుతూనే ఉంటాయి. సరే, మీరు పాలు కల్తీ అన్నారు కాబట్టి ఏదైనా జావ లాంటిది తేలికగా అరగాలి.
ఉమ్, ఉమ్.
పాలు అనేవి సర్ఫేస్ టెన్స్, సాంద్రత తక్కువగా ఉన్నటువంటి పదార్థం కాబట్టి అవి శుభ్రం చేసే శక్తి శక్తిని కలిగి ఉంటాయి. దానికి తోడు తెల్లగా ఉండేవన్నీ కూడా కొంచెం ఇబ్బందికరమైనవి.
ఓకే.
అందుకని ఆవు పాలని మాత్రమే సజెస్ట్ చేస్తాం.
ఉమ్, ఉమ్,
స్వచ్ఛమైనటువంటి దేశవాళీ ఆవు పాలు ఆరోగ్యానికి అద్భుతమైనటువంటి సోపానాలు.
ఉమ్,
మనం గోమాతలను పెంచుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది.
ఉమ్,
ఇదివరకు అంటే పూర్వం జనాభా తక్కువ ఉండేవారు. అంటే మనకు స్వాతంత్రం వచ్చిన పూర్వం నూట నలభై కోట్లు ఆవులు ఉండేవి, ముప్పై కోట్లు జనాభా ఉండేవారు.
ఉమ్,
ఇప్పుడు నూట నలభై కోట్ల మంది జనాభా ఉన్నారు, కనీసం ముప్పై లక్షలు కూడా ఆవులు ఉన్నాయో లేవో కూడా డౌట్.
ఉమ్,
అందుకని దాన్ని పెంచాల్సి, అంటే ఇప్పుడు మనకి ఏదైతే అవసరమో దాన్ని పెంచుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది కదా.
ఉమ్. అవును.
గోమాత మనతో పాటు ఉంటే దేశం సస్యశ్యామలం అవుతుంది, మనం రోగరహితులం అవుతాం.
ఉమ్,
రోగాలు తెచ్చుకుని బాధపడుతూ మందులు వాడుకునే కంట గోమాతలను పెంచుకుని పోషిస్తే, ఎవరైతే పెంచుతున్నారో పోషిస్తున్నారో వాళ్ళకి సహకరిస్తే గోమాత పెరిగే అవకాశం ఉంది కదా. మనం పాలు కోసం వెతుక్కోవాలి, కల్తీ చేస్తున్నారు అంటే ప్రొడక్షన్ లేదు, సేల్స్ ఎక్కువ ఉంది కాబట్టి ఏం చేస్తున్నారు, కల్తీని ఆశ్రయిస్తారు.
ఉమ్. అవును. కల్తీ అనేస్తారు.
ప్రొడక్షన్ ఎక్కువ ఉంది, కొనేవాళ్ళు తక్కువ ఉన్నారు, ఏం చేస్తారు,
ఉమ్, ఉమ్.
ఉన్న వాటికే దిక్కు దేవాణం లేదు, కెమికల్ చేసి ప్రొడక్షన్ ఎక్కువ పెంచేసి ఏం చేస్తారు.
అవును. ఉమ్.
అందుకని మార్పు మనలోనే రావాలి, ఎవరో రావాలి మార్పు చేయాలంటే కాదు, నీ నువ్వే ఒక మొదట అడుగేసి మార్పుని తీసుకొస్తే అద్భుతమైనటువంటి మార్పు నీ ద్వారా పది మందికి వస్తుంది.
అవును సార్.
మనం సరదాగా ఇందాక మాట్లాడినప్పుడు విశాలాక్షికి చెప్పాం, నువ్వు సోయా మిల్క్ రుబ్బి పాలు పిండి నువ్వు తాగుతూ మాకు కూడా ఇయ్యని. అందుకని ఎవరో ఒక ఆ అడ్వాంటేజ్ తీసుకుని చేస్తే అందరూ బాగుపడతాం కదా, ఒక మంచి పని పది మందికి ఉపయోగపడుతుంది.
<laughs> ఉమ్, ఉమ్. ఒక మంచి పని. ఉమ్.
అందుకని గోమాతను పెంచుదాం, గోమాతను ఆశ్రయిద్దాం, పాల విషయంలో అద్భుతమైనటువంటి ఆరోగ్యాన్ని పొందుదాం.
ఓకే అండి.